నాకు బాగా గుర్తు, ఒక మహిళ ఫోన్ చేసి, అయ్యా ఇట్లాగా మా ఇల్లు కబ్జా చేశారు, నాది మొత్తం ఒక ఎనిమిది పోర్షన్ల ఇల్లు, ఒక నాయకుడు అనుచరుడు వచ్చేసి జా అలా అని చెప్పకుండా డైరెక్ట్గా అద్దెకి దిగాడు. అద్దెకి దిగింది మామూలుగా అద్దెకి అనుకుని ఇచ్చాం, తీరా చూస్తే ఆ మిగతా అద్దెలకు ఉండే వాళ్ళతో గొడవలు పడేసి వాళ్ళందరినీ ఖాళీ చేపిస్తున్నాడు. విత్ ఇన్ వన్ మంత్లో మొత్తం ఖాళీ చేయించాడు. ఇప్పుడు ఇల్లంతా వాడి చేతిలో పెట్టుకున్నాడు. వాడు సో అండ్ సో నాయకుడు అనుచరుడయ్యా. పోలీసులు కంప్లైంట్ చేస్తే సివిల్ కేసు మాకు తెలియదు పొమ్మంటున్నారు. అంటే మేమేం చేయాలి అప్పుడు మీడియాగా? పోలీస్ కంప్లైంట్ ఇచ్చావా? ఇస్తే పోలీసులు ఎట్ట అంటున్నారు. సరే పోలీసుల దగ్గరికి వెళ్దాం అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్తే మాకు అసలు కంప్లైంట్ ఇవ్వలేదంటారు. అక్కడ సివిల్ అంటున్నారట, అంటే మేము అసలు కంప్లైంటే తీసుకోలేదండి అంటారు. కంప్లైంట్ ఇవ్వలేదంట కదమ్మా అంటే ఇస్తంటే తీసుకోవట్లేదండి. సరే ఇప్పుడు మా